అందరికీ నమస్కారం అండి. గుండెలోన ఘంటసాల మూడవ భాగానికి స్వాగతం. ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఎన్నో రకాలైన దేశభక్తి గీతాలు పాడారండి. ఆయన స్వతంత్ర సమరంలో కూడా పాల్గొన్న వ్యక్తి. మరి సినీ నేపథ్య సంగీతానికి వస్తే ఆయన పాడినటువంటి దేశభక్తి గీతాలు ఇప్పటికీ కూడా మనం వింటూనే ఉన్నాము, వింటానే ఉంటాం కూడా. అలాగే మరి ఒక అద్భుతమైన గీతం ఇవాళ మీకోసం. అదేంటంటే, త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి, త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి, గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి, భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, ఆ సేతు హిమాచల సస్యశ్యామల జీవధాత్రికి జేజేలు, భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఆ శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ, విప్లవ వీరులు వీరమాతలు ముద్దు బిడ్డలై మురిసే భూమి, భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, ఆ సేతు హిమాచల సస్యశ్యామల జీవధాత్రికి జేజేలు, భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఓ ఆ ఓ. అద్భుతమైన గీతం కదండి. మరి ఘంటసాల గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు మనందరి తరపున తెలుపుకుంటూ, ఇది ఆయన జన్మదినమే కాదండి, సంగీత అభిమానుల యొక్క జన్మదినమని నేను భావిస్తూ ఉంటానండి. అలాగే మీరు కూడా అనుకుంటారని ఆశిస్తూ నమస్తే.